Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏమంటే, నిన్న మా బాబు హైదరాబాద్ నుండి ట్రైన్లో గుంటూరు వచ్చాడు. అక్కడి నుండి గుంటూరు రైల్వే స్టేషన్లో వీడియోస్ తీసుకొచ్చాడండి. అది ఆ వీడియోలో వందే భారతి ట్రైన్ చూసేసరికి ఆ వందే భారతి ట్రైన్ మీద ఒక పాట రాయాలనిపించిందండి నాకు. అది రాశాను, పాడతాను. ఎలా ఉందో మీరు కమెంట్ చేయండి తప్ప. నాకు పెద్దగా చదువు లేదండి, ఏదో మనసుకు తోసింది రాసుకోవటం, నోటికి వచ్చినట్టు పాడుకోవటం. సంగీతంలో ఓనమాలు కూడా నాకు రావన్నమాట. అయితే ఏంటంటే ఏదో మనసుకు తోసింది రాసుకుంటూ ఉంటాను, నోటికి వచ్చినట్టు పాడుకుంటూ ఉంటాను అన్నమాట. ఏవైనా సరే తప్పులు ఒప్పులు ఉంటే మన్నించండి. అన్నట్టు మర్చిపోయానండి, మన గానకోకిల పి సుశీలమ్మ గారికి హెల్త్ బాగాలేక చెన్నైలో ఆసుపత్రిలో జాయిన్ చేశారటండి. ఆ సుశీలమ్మ గారికి పూర్తి ఆరోగ్యం చేకూరాలని, ఆమె నిండు ఆరోగ్యంతో తిరిగి ఇంటికి రావాలని, తన ఇంటికి రావాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా పాటలోకి వెళ్ళిపోదామా? వందనమమ్మా వందే భారతి, వణక్కమమ్మా నీ వేగానికి. వందనమమ్మా వందే భారతి, వణక్కమమ్మా నీ వేగానికి. పొలాల మధ్యన పరుగులు, వాగు వంకలు దాటి ఉరుకులు. పొలాల మధ్యన పరుగులు, వాగు వంకలు దాటి ఉరుకులు. వందనమమ్మా వందే భారతి, వణక్కమమ్మా నీ వేగానికి. లేస్తే లేడి పిల్లవే, డోర్ లాక్ అయితే దొరకవే. లేస్తే లేడి పిల్లవే, డోర్ లాక్ అయితే దొరకవే. వందనమమ్మా వందే భారతి, వణక్కమమ్మా నీ వేగానికి.
అకతాయిలు రాళ్ళు వేసిన పువ్వులు అనుకుంటివే, రై రైన బోతివే. అకతాయిలు రాళ్ళు వేసిన పువ్వులు అనుకుంటివే, రై రైన బోతివే. వందనమమ్మా వందే భారతి, వణక్కమమ్మా నీ వేగానికి. ఆదిలో అడ్డంకులెదురొచ్చిన don't care అంటివి, నా గమ్యం నాదంటివి. అకతాయిలు రాళ్ళు వేసిన don't care అంటివి, నా గమ్యం నాదంటివి. వందనమమ్మా వందే భారతి, వణక్కమమ్మా నీ వేగానికి. వందనమమ్మా వందే భారతి, వణక్కమమ్మా నీ వేగానికి. నాకు ట్రైన్లో ప్రయాణం చేయాలని ఉంటుందండి. వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎక్కాలని నాకు ఎంతో ఇష్టం. అయితే నన్ను ట్రైన్ ఎక్కించాలంటే పెద్ద యుద్ధమేనండి. ఎందుకంటే ఇద్దరు పట్టుకెళ్ళి కూర్చోబెట్టాలి కదా ట్రైన్లో. బయట వీల్ చైర్లో నుంచి ఇద్దరు పట్టుకెళ్ళి కూర్చోబెట్టాలి. ఆ ఇద్దరు నన్ను ట్రైన్లో ఎక్కించేసరికి వాళ్ళు నీళ్ళు గారిపోతారండి, చెమటలు పట్టిపోతారు. అందుకేనండి నేను ఎక్కువేముంది ఇక కారులోనే హైదరాబాద్ పిల్లల దగ్గరికి వెళ్ళాలంటే చిన్నమ్మాయి అబ్బాయి అక్కడే ఉంటారు కదా, పెద్దమ్మాయి గుంటూరు. ఇంకెప్పుడు వెళ్ళాలన్నా కారులో వెళ్ళటం, కారులో రావటమే. అయితే నాకు మాత్రం వందే భారత్ ట్రైన్ ఎక్కాలని చాలా ఇష్టం. ఏదైనా ఒక్కసారైనా నేను అడిగానంటే మా బాబు కాదనడు, వాడు రిస్క్ చేస్తాడు కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదండి. యాక్సిడెంట్లో నడుంకు దెబ్బ తగిలి నడుం దగ్గర నుండి కాళ్ళ వరకు స్పర్శ పోయింది కదండి, నాకు నడకలేదు కదా. అయితే ట్రీట్మెంట్ కోసం కేరళ వెళ్ళామండి. కేరళ అది కొచ్చిన్ ట్రైనో ఏదో, ఆ ట్రైన్లో కేరళ వెళ్ళామన్నమాట. ఆ ట్రైను నన్ను ఎక్కించడానికి ఎంత రిస్క్ చేశారంటే, అది మా తమ్ముడు హోమ్ మినిస్టర్ చేత రికమెండేషన్ చేయించి, మా తమ్ముడితో రికమెండేషన్ చేయించాము ఆయనకి. ఇంకా ఆయన ద్వారాగా ట్రైను నేను ట్రైన్లో ఎక్కే వరకు ట్రైన్ కదలలేదండి. నన్ను ఎక్కించిన తర్వాత అప్పుడు కదిలిందనమాట ట్రైను. ఇంకోటి ఏంటంటే అసలు ఆ రోజు ఎంత రిస్క్ పడ్డారంటే నన్ను ఎక్కించడానికి ట్రైన్లో, అది ఇప్పుడు కూడా నేను మర్చిపోలేదన్నమాట.
అందుకే నాకు ఇంట్రెస్ట్ ఉన్నా, ట్రైన్ ఎక్కాలని ఇష్టం ఉన్నా అది అలానే మిగిలిపోతుంది. సరేలేండి, ఎందుకు ఇప్పటికే సోది ఎక్కువైంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ మాత్రం గట్టిగా క్లిక్ చేయండి. కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.